ప్రభుత్వానికి మించిన కేసులో తెలంగాణ సిసిఎస్ ఏసీపీ ఉమా మహేశ్వరరావును ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు ఇవాళ ఏసీపీ ఉమామహేశ్వరరావు నివాసంలో ఆయనకు సంబంధించిన ప్రదేశాల్లో ఏకకాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది చోట్ల ఏసీబీ సోదాలు ఈ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి హైదరాబాద్ కమిషనరేట్ లోని ఏసీపీ సిసిఎస్ డిటెక్టివ్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న శ్రీ టి ఉమామహేశ్వరరావు గారి ఇంటిపైన వారి బంధువుల ఇంటిపైన క్లోజ్ అసోసియేట్స్ రెసిడెన్సెస్ అండ్ ఆఫీసెస్ లొకేషన్ పైన అరౌండ్ లెవెన్ ప్లేసెస్ లో సర్చెస్ చేయడం జరిగింది ఆయన పైన అభియోగాలు రావడంతో ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఇవి సర్చెస్ చేయడం జరిగింది సో ఆ సర్చెస్ లో భాగంగా ఇప్పటిదాకా అన్ని సర్చెస్ అన్ని ప్లేసెస్ లో చూసి కన్సాలిడేట్ చేసుకుని చేస్తే అరౌండ్ సెవెంటీన్ ప్రాపర్టీస్ ఈయన వేరియస్ ప్లేసెస్ లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది అండ్ అందులో ఒక ఫైవ్ ప్రాపర్టీస్ గట్కేసరి ఏరియాలో ఉన్నాయి కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి ఒక సెవెన్ ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర చోడవరం అనే ఏరియా ఉంటుంది ఆ చౌడవరంలో కొన్నట్టుగా తెలుస్తోంది అట్లనే ఇక్కడ ఈ సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ ఫోర్ ప్రాపర్టీస్ ఉన్నాయి షామీర్పేట్లో ఒకటి కుక్కట్పల్లిలో ఒకటి అండ్ ఆల్సో మెచ్చర్ మర్కద్గిరి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది సో అవన్నీ కూడా తీసుకున్నాము డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది అలాగే వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ లో వాటిలో చూడగా అరౌండ్ ఒక థర్టీ ఎయిట్ ల్యాక్స్ క్యాష్ అంటే థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది గోల్డ్ కూడా సుమారు వేరియస్ టైమ్స్ సిక్స్టీ టూ గోల్డ్ అది కూడా సీజ్ చేయడం జరిగింది సో ఇవన్నీ చూస్తే టోటల్ మూవబుల్ అంటే అక్రమాస్తుంది దాంట్లో మూవబుల్ రిమూవబుల్ ప్రాపర్టీస్ వాల్యూ అరౌండ్ ఇట్ కమ్స్ అరౌండ్ ఫోర్ త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ త్రీ క్రోర్స్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అన్నట్టు త్రీ అండ్ హాఫ్ క్రోర్స్కి అట్లాగా డాక్యుమెంట్ వాల్యూ యాక్చువల్ రిజిస్టర్డ్ వాల్యూ అది వస్తుంది ఇక మార్కెట్ వాల్యూ మేము జనరల్ జనరల్గా మీరు మీ ఎస్టిమేషన్ వేసి చూసుకోవచ్చు సో ఇట్లాగా దొరకడం జరిగింది సో ఇంకా ఫర్దర్ వేరే కొన్ని ఈయన చేసిన కేసెస్ లో కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి సో ఆ అభియోగాల్ని కూడా తదుపరి దర్యాప్తులో మేము కొనసాగిస్తాము పోలీస్ కస్టడీ తీసుకుని ఆ కేసెస్ లో ఏమైనా జరిగాయా రెగ్యులారిటీస్ అయ్యి అందులో కూడా ఏమైనా మనీ తీసుకోవడం జరిగిందా అవి అన్నది సో అయితే ఈ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి కోర్టులో హాజరుకు వచ్చి రిమాండ్ చేయిస్తాం థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటే ఇక్కడ మూడు హౌసెస్ ఉన్నాయి వాళ్ళవి వాళ్ళ రిలేటివ్స్ అందులో మిగతా ఏడు చోట్ల క్యాష్ లేదు అక్కడ లేదు ఇక్కడే దొరికాయి బ్యాంక్ లాకర్లు లాకర్లు కొన్ని అరౌండ్ టూ లాకర్స్ దొరికాయి సో అవి ఇంకా చూడాలి ప్రస్తుతం సిబ్బంది అంతా ఇక్కడే ఉన్నాం కాబట్టి రేపు ఇంట్లో అవి వెరిఫై చేస్తాం ఫ్రీస్ చేయించేస్తాం ఎస్పీ అదే అంటే పేరు వచ్చింది కేవలం అది ఎస్పీ అని అదే అని కాదు పేరు కేవలం అలా వచ్చింది ఆ పేరు ఎవరిది ఏంటి అనేది డీటెయిల్స్ ఫర్దర్ చూడాలి ఆ డీటెయిల్స్ చెప్పలేదు దానికి మాకు సహకారం అందించలేదు ఈయన సో అందుకని తలుపల్లి పోలీస్ కస్టడీలో వాటిలో మేము అది కనుక్కుని ఆ పేరు కూడా ఇది చేసి అది ఇన్వెస్ట్మెంట్ చేశారంటున్నారు ఆ ఇన్వెస్ట్మెంట్ ఫామ్ తో కూడా మాట్లాడి అందులో అటువంటి ఇన్వెస్ట్మెంట్ అయ్యిందా ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ చేశారా లేదా అన్ని వెరిఫై చేసి మేము కన్సల్టేట్ గా చూస్తాం అది అంటే పేరు యాక్చువల్ గా ఇతని గ్యాడ్జెట్స్ లో చూస్తే సందీప్ అని ఉండే దాన్ని మరి ఎట్లా వచ్చిందో తెలియదు మీడియా వాళ్ళు సందీప్ రావన్ తీసుకున్నారు బట్ అది మేము చెప్పలేము ఎవరన్నది సో అందుకోసమే అన్నాం కదా కేవలం ఆ పేరు వచ్చింది ఆ పేరుతో చాలా మంది అధికారులు ఉన్నారు అవన్నీ వెరిఫై చేసి ఇతన్ని కూడా ఎట్లాగా పోలీస్ కస్టడీ తీసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా వెరిఫై చేసి ఫుల్ ఫేజ్ చెప్పి చేసుకుంటాం అయ్యాయి అవి షామీర్పేట్లో ఒక విల్లా పర్చేస్ కోసం అంటూ ఇచ్చేశారు అండ్ వేరే వాటిలో కూడా అయ్యాయి సో అవి చెప్తున్నాం కదా ఫార్మ్స్ కూడా వెళ్ళాము వాటి నుంచి ఇంకా కొన్ని రిపోర్ట్స్ అవి రావాలి కొన్ని రెండు మూడు కంపెనీలు వాటి నుంచి అవి వచ్చిన తర్వాత మేము ఫర్దర్ కన్సల్ట్ చెప్పాలి ఎవరి నుంచి ఎంత తీసుకున్నారు ఏంటి అన్నదైతే ప్రస్తుతానికి మేము చెప్పలేము ఆఫీస్ లో కూడా టీం ఉంది మీకు తెలిసి ఉంటుంది సిఎస్ ఆఫీస్ లో ఈ కేసు ఇంకొక కేసు కూడా మా దృష్టికి వచ్చింది ఆ కేసులో కూడా ఒక ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్ చేసిన కేసులో కూడా కొన్ని అభియోగాలు వచ్చాయి ఎఫ్ఎంసీజీ ఇన్వెస్ట్మెంట్ ఏదో చేసిన దాంట్లో అన్నది సో ఆ కేసెస్ వివరాలు తీసుకుని తర్వాత వాళ్ళని పిలిపించి ఎగ్జామిన్ చేసి ఏమైనా అయ్యిందా అన్నట్టు అన్నవి వెరిఫై చేస్తాం చేశారు చేస్తాం వస్తాం తీసుకెళ్తాం ఇప్పుడు తీసుకెళ్ళి రేపు మార్నింగ్ అట్లాగా కోర్టులో హాజరుస్తాం సరే ఇతని బ్యాచ్మెంట్ కూడా కొందరితో కలిసి లేదు అట్లా ఉంటే కన్ఫర్మ్ అయ్యేది కదా ఏం లేదు జస్ట్ పేరే ఉంది అందుకని చెప్పి మేము ఏం కన్ఫర్మ్ చేయలేకపోతున్నాం అది కూడా అదే తెలియాలి జస్ట్ అదే పేరు ఉందని చెప్పాను నన్ను సందీప్ అని చెప్పని సో అది అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో తిని కూడా మాకు చెప్పలేదు అందుకని చెప్పి ఆ గ్యాడ్జెట్ ఆ డేట్ అందుకనే అన్నాను ఒక ఫర్మ్ లో అంటున్నారు అందులో మేము వెరిఫై చేసి అది ఎవరా పోలీస్ అధికారా వేరే ఎవరా ఏంట అన్నది డీటెయిల్స్ తెలుసుకుని ఫర్దర్ గా ఇచ్చేస్తాం ఫ్యామిలీ పైన ఉన్నాయి కదా స్పెసిఫిక్ మేము చెప్పలేము ఉన్నాయి వేరియస్ రిలేటివ్స్ పైన ఆల్మోస్ట్ క్లోజ్ అయ్యి ఇంకొక వైజాగ్ లో కూడా ఆల్మోస్ట్ వైజాగ్ లో కూడా టూ త్రీ ప్లేసెస్ లో కూడా చేరింది నేను చెప్పిన లెవెన్ ప్లేసెస్ కాక వైజాగ్ లో కూడా జరిగాయి వైజాగ్ లో కూడా చెప్పే కదా ఆ చూడవడం ఆ ప్లేసెస్ లో అట్లాగా అరౌండ్ సెవెన్ ఫైవ్ టోటల్ టోటల్ అంటే ఈవెన్ అక్కడికి కూడా కలుపుకుంటే ఇట్ విల్ బి అరౌండ్ ఫోర్టీన్ ప్లేసెస్